హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు పన్నీర్ దమ్ బిర్యానీ అనేది చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేను బిర్యానీకి ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. దీన్ని నేను నానబెట్టాను అనమాట. ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ కాదండి, బాస్మతి రైస్ అయితే ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇది బాస్మతి రైస్ కాదు, మనం డైలీ యూజ్ చేసుకునే రైసే వాడాను. నానబెట్టిన తర్వాత నేనైతే ఉల్లిపాయలని ముందుగా మనకి బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదండి, కాబట్టి నేను ఉల్లిపాయలని ఆయిల్లోని వేయించుకుంటున్నాను. మరీ డీప్ ఫ్రై చేయట్లేదు, మనం కొద్దిగా ఆయిల్ వేసుకున్నా కూడా మనం ఈ విధంగా అయితే వేయించుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, మనకి ఆనియన్స్ అనేవి బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం వీటిలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించిన దాంట్లోనే పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని వేయించుకుందాం. మరీ ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, ఎందుకంటే గట్టి పడిపోతుంది పన్నీర్ అనేది. లేదంటే వేయించకుండా కూడా మనం మసాలా పెట్టి మ్యాగ్నేట్ చేయొచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనకి కలర్లో వచ్చి వేగినాయి కాబట్టి ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేయించుకున్నాం కదండి, వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని ఇందులోని పన్నీర్ ముక్కలను అయితే వేసుకోవాలి. ముందుగా వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి పన్నీర్ దమ్ బిర్యానీ ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పన్నీర్ ముక్కల్ని వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ అనేది వే వేయాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి ఇప్పుడు. అలాగే చూసారు కదా, సాజీరా చాలా తక్కువ అయితే వేసుకున్నాను. అలాగే రెండు లవంగాలు, అనాస పువ్వు ఉంటుంది కదండి, అది చిన్నది వేసుకున్నాను. మసాలాలు ఎక్కువ వేయకుండా లైట్గా వేసుకున్నాను. చెక్క అలాగే మరాఠీ మొగ్గు ఉంటుంది కదా, అదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా పొడి, అలాగే ధనియాల జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక వేయించిన ఉల్లిపాయలను వేయించిన నూనె ఉంది కదండి, ఆ నూనె కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత కారం కూడా వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోవచ్చండి. అలాగే ఒక నిమ్మకాయ అయితే ఒక నిమ్మ ఒక నిమ్మకాయ తీసుకొని రసం అంతా కూడా ఇలాగా వేయాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. అంటే ఒక రెండు స్పూన్లు నిమ్మకాయ నిమ్మరసం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని ఒక కప్పు గడ్డ పెరుగు అయితే వేసుకోవాలండి. పెరుగు నీళ్ళ అయితే ఉండకూడదు, గడ్డగా ఉండాలి. ఒక కప్పు గడ్డ పెరుగు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈలోపు మనం రైస్ అయితే ఉడికించుకుందాం. ఒక అరగంట సేపు నానబెట్టిన రైస్ ఉంది కదండి, ఆ రైస్ని మనం ఇప్పుడు వేసుకొని గిన్నెలో అందులోని చెక్క, లవంగం, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. చెప్పాను కదండి, మసాలా నేను చాలా లైట్గా వేసుకుంటున్నాను, లేదంటే ఇంకా మీరు మసాలా దినుసులు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా లవంగం, సారీ అండి, యాలక్కాయ వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలను వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, అది ఒక అయితే హాఫ్ స్పూన్ వేసుకున్నాను రైస్ పొడి పొడిగా రావడం కోసం. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ బాయిల్ అవ్వాలండి. అయిన తర్వాత వాటర్ అంతా కూడా రిమూవ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు మాత్రమే ఉంచాలండి. తర్వాత ఓర్పు అనేది తీసేయాలి. తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులోని ఆయిలు అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇందులో కొద్దిగా మళ్ళీ మనం ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి.
ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకొని వేగిన తర్వాత ఇందులోని ఒక టమాటీ అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా టమాటీ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి బాగా మగ్గాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోని కొద్దిగా ఇప్పుడు కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. మళ్ళీని వేసుకొని ఒక నిమిషం అయితే వేయించుకోవాలి. చూసారు కదా, మనకి టమాటీ అది మగ్ అంతా మగ్గింది కాబట్టి ఇప్పుడు మనం ఇందాక ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నాం కదండి పన్నీర్ని, ఇప్పుడు దీన్ని అయితే మనం ఇందులో వేసుకోవాలి. అంతా కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పన్నీర్ అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, వేయించిన ఉల్లిపాయలు, అవి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత అయితే వెంటనే పెట్టకూడదండి, ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇలా ఉంచుకోవాలి. ఒక్క రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఒకసారి అంతటిని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు అయితే మనం మూత అయితే పెట్టుకోవాలండి. ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోని చాలా తక్కువ చూసారు కదా, కప్పు చూసారు కదా, ఆ కప్పుతో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించాలి. చూసారు కదా, మూత తీసుకొని ఇప్పుడు ఒకసారి అయితే కలపాలండి.
కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొద్దిగా పన్నీర్ గ్రేవీని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఉంది కదండి, ఆ రైస్ని అయితే మనం ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఉడికించిన రైస్ ఉంది కదా, ఆ ఉడికించిన రైస్ని అయితే ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలి. చెప్పాను కదండి, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతటిని కూడా వేసుకోవాలి మనం. ఒక మూడు నాలుగు పొరలు రైస్ వేసుకోవాలండి ముందుగా. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదండి పన్నీర్ గ్రేవీని, పన్నీర్ ముక్కల్ని, వాటిని మళ్ళీ మనం మధ్యలో వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలండి, బ్రౌన్ ఆనియన్స్. బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఈ పన్నీర్ గ్రేవీని కూడా వేసుకోవాలి. వేసుకొని పైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. చూసారు కదా, మళ్ళీ ఒక పొర రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకొని మళ్ళీ కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని నెయ్యి వేసుకొని, అలాగే ఉల్లిపాయలను వేయించిన నూనె ఉంది కదండి, అది కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కిందన దమ్ పెట్టడానికి ప్యాన్ ఏదైనా ఉంటుంది కదండి, మనం అట్లు వేసుకుంటాం కదా, దోశలు వేసుకునే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు పైన డైరెక్ట్గా మూత పెట్టకుండా ఒక ప్లేట్ లాంటిది పెట్టి పైన మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉంచుకుంటే మన పన్నీర్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.